Welcome to my YouTube channel. AP ఉద్యోగ పెన్షన్లకు PRC, IR, 11వ పిఆర్సి బకాయిల చెల్లింపులు ఆలస్యమైనా పర్వాలేదు. బొప్పరాజు సంచలన వ్యాఖ్యలు. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, పిఆర్సి, ఐఆర్, 11వ పిఆర్సి బకాయిలు ఆలస్యమైనా పర్వాలేదు. AP JAC Amaravati chairman Bopparaju Venkateswarlu. 12వ PRC, IR, 11వ పిఆర్సి బకాయిలను ఆలస్యంగా చెల్లించినా పర్వాలేదని, ఉద్యోగుల రిటైర్మెంటు, సరెండర్ లీవులు, జీపీఎఫ్ డబ్బులను మాత్రం వెంటనే చెల్లించాలని ఏపీ జేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సిఎఫ్ఎంఎస్ లాగిన్లో పెండింగ్లోని ఉద్యోగుల సరెండర్ లీవ్ బిల్లులు, కుటుంబ అవసరాల కోసం దాచుకున్న జీపీఎఫ్ ఫండ్ను వెంటనే ఇవ్వాలని కోరారు. సోమవారం కర్నూలులోని రెవెన్యూ భవన్లో ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా పోలీసులకు సరెండర్ లీవుల బకాయిలను దసరాలోపు చెల్లించాలన్నారు. కూటమి ప్రభుత్వంపై ఉద్యోగులు ఎన్నో ఆశలు పెట్టుకున్నారని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకపోవడాన్ని తాము అర్థం చేసుకుంటామని ఈ సందర్భంగా పిఆర్సీ, ఐఆర్, అదేవిధంగా 11వ పిఆర్సీ బకాయిలపై ఏపీజేఏసీ చైర్మన్ బొప్పరాజు చేసినటువంటి ప్రకటనతో ఉద్యోగులైతే ఆందోళనకు గురయ్యారు. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఏపీజేఏసీ చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు పిఆర్సీ గురించి, అదేవిధంగా ఐఆర్ గురించి అయితే సంచలన ప్రకటన చేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం. Okay friends, thank you.